Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లరు? మేమైతే మస్తున్నాం. ఫస్ట్ అందరికి హ్యాపీ ఈరోజు అయితే మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న వీడియో stationery video.
Happy Sunday.
ఈరోజు అయితే మేమైతే stationery video అయితే మీకోసం అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే మా స్టేషనరీ ఏమేమి ఉన్నాయో చూపిస్తాం. కానీ చూపు ఫస్ట్.
ఫస్ట్ నీ చూపి.
మా ఆయన దగ్గర అంత ఎక్కువ ఏముండే చెప్పు చెప్పు.
ఏంటి అవి?
Colour pencils.
Colour pencils.
Okay.
చెప్పు నా ముఖం.
ఇవి స్కెచెస్.
ఇవైతే కలర్ పెన్సిల్స్ అంట.
ఇవి స్కెచెస్. ఇదేంటి?
ఇది కూడా స్కెచెస్. ఒక సైడ్ ఏమో సన్నగా ఉంటాయి, ఒక సైడ్ ఏమో ఇట్లా ఉంటాయి.
మార్కర్స్ లాగా ఉంటాయి. ఇవైతే మా అన్ని డిమార్ట్ లో తెచ్చుకుంది.
ఆ రోజు చూసి డిమార్ట్ వీడియోలో ఇది అడిగింది.
డిమార్ట్ లో
ఇగో ఇటు సైడ్ ఏమో ఇట్లా సన్నగా ఉంటది,
వెనకాల సైడ్
ఇంకో సైడ్ ఏమో ఇట్లా ఉంటది.
ఇంకా
ఇంకా ఇవైతే కొన్ని పెన్సిల్స్, ఇంకా కొన్ని పెన్స్.
నా దగ్గర కూడా ఉన్నాయి కొన్ని పెన్సిల్స్.
ఇది జామెట్రీ బాక్స్, ఇది రకం బాక్స్.
నెక్స్ట్ నేను చూపిస్తా. ఇట్లా
మీషోలో బుక్ చేసుకుంది.
ఇక్కడ ఇట్లా వస్తుంది క్యాలిక్యులేటర్. ఇట్లా మ్యాథ్స్ అప్పుడు మంచిగా కట్టుకోవచ్చు. నా బాక్స్ అయితే రాలే. మేము ఆర్డర్ చేసినప్పుడు అది అయితే మేము బుక్ చేసింది కాకుండా వేరేది అయితే వచ్చింది.
అందుకే రిటర్న్ పెట్టినాము.
పెట్టేసినాం.
ఇప్పుడు అలాంటిదే సేమ్ బుక్ చేసుకుంది. ఇక. ఇవైతే అట్టలు, ఇప్పుడు బుక్స్ కి అయితే అట్టలు వేయాలి.
చూపేదనా?
చూపి, నీ చూపి, నీ పక్కకు పెట్టుకోండి.
ఇది అయితే డ్రాయింగ్ బుక్, దీంట్లో వచ్చింది సెట్.
ఇదైతే మేము చెన్నై షాప్ మాలో షాపింగ్ చేసినప్పుడు వీళ్ళకైతే గిఫ్ట్స్ వచ్చినాయి.
ఇట్లా దీంట్లోనేమో డ్రాయింగ్ చేసుకోవాలి. అందుకని దీంతో పాటు చూపించిన కలర్ పెన్సిల్స్, స్కెచెస్, ఇంకా
ఇవి
ఇవన్నీ దీంతోనే వచ్చినాయారా?
ఆయిల్ ప్లాస్టర్స్, ఇంకా ఇంకో పెయింటింగ్ ఇచ్చారు. ఇది చమ్కీస్ ఇట్లా ఇచ్చారు, గ్లిటర్స్. నెక్స్ట్ ఒక పెన్సిల్, ఒక ఎరేజర్, ఒక షార్ప్నర్ కూడా ఇచ్చారు. ఎరేజర్, పెన్సిల్ హ్యాండ్ దగ్గర ఉంది. ఇది అయితే అయిపోయింది. ఇక చూడండి, ఇట్లా అవుతుంది సెట్. ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఇవైతే స్టిక్ పెన్స్. అప్పుడప్పుడు మాకైతే ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు, దాంట్లో రాయడానికి అయితే స్టిక్ పెన్స్ కొనుక్కున్నా. నెక్స్ట్ ఇవైతే హైలైటర్స్. ఎన్ని రెండు ఉన్నాయి, రెండు తీసుకున్నా. ఇలానైతే నా స్కెచెస్, కలర్స్, కలర్ పెన్సిల్స్ ఉన్నాయి.
వీడియో తీస్తుంటే చూడండి చెమటలు ఎట్లా వస్తుంది.
చూడు.
ఫ్యాన్ అయితే
కలర్ పెన్సిల్స్ అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ ఇదైతే మా అమ్మ అయితే గిఫ్ట్ ఇచ్చింది నా బర్త్డేకి. ఇదేంది?
లిప్స్టిక్.
లిప్స్టిక్ పెన్ ఇచ్చింది. దీన్ని ఇంకా నేను యూజ్ చేయలే, యూజ్ చేస్తా.
ఇదైతే పెన్ ప్యాకెట్, మియా పెన్ ప్యాకెట్. దీంట్లో కూడా అన్ని అవే ఉన్నాయి. Pens, black pen, blue pen ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే పెన్సిల్స్. ఇదైతే ఎరేజర్ ఇటు సైడ్ అయితే వచ్చింది. ఇట్లా ఇట్లా వచ్చింది. దీన్ని ఎరేజర్ది డస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా ఇట్లా అనాలే, అప్పుడు పోతుంది.
మా ఆనైతే మనసులో అనుకుంటుంది, మా అక్కకైతే అన్ని ఉన్నాయి, నాకైతే కొన్ని ఉన్నాయి అని కదా అని. అదే కదా నీ ఫీలింగ్?
షార్ప్నర్.
ఇది స్కేల్ ఇట్లుంటది. ఇటు సైడ్ డిజైన్ వస్తుంది, ఇటు సైడ్ ప్లెయిన్, మళ్ళీ మధ్యలో ఇట్లా ఇచ్చింది మనకి షేప్స్. ఎట్లనైనా డ్రా చేసుకోవచ్చు. ఇది నాది ఈ కీచైన్. మాకైతే లాకర్స్ అయితే ఇస్తారు బుక్స్ పెట్టుకోవడానికి, అందుకని కీచైన్ అయితే కొనుక్కున్నా. ఇది ఏడా కొన్నా? కొమరవెల్లిలో కొన్నా. నెక్స్ట్ అయితే నా బుక్.
ఎందుకది?
ఇలా ఏమన్నా రాసుకునికి కొనుక్కున్నా, మంచిగా ఉన్నాయని. ఇది డిమార్ట్లోనే కొన్నా. ఇది కూడా మా చెల్లి అప్పుడు అది తీసుకుంది, నేను ఇది తీసుకున్నా. నెక్స్ట్ మా అమ్మ అయితే ఇది ఏంది, colours.
Colour.
Colour paper, colour papers అయితే తెచ్చిన. ఎందుకంటే మా హనీకి అయితే ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తారు, చార్ట్స్ ఏమంటారు స్కూల్లో, అందుకని ఊరికే ఊరికే షాప్ లో తీసుకుంటుందని మా మమ్మీ ఒకటేసారి అయితే డిమార్ట్ లో తెచ్చింది. దీంట్లో అయితే అన్ని కలర్స్ ఉంటాయి. ఇగో చూడండి, అన్ని కలర్స్ అయితే ఉంటాయి.
నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇది పిల్లల స్టేషనరీ.
ఇంతే స్టేషనరీ.
ఇప్పుడైతే బుక్లకు అట్టలు వేయాలి. అట్టలు వేసిన తర్వాత
ఓకేనా? ఇది మా స్టేషనరీ.
పక్కకు పెట్టండి ఇక.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే comments అయితే చదువుతున్నాం. ఏ వీడియో comments అంటే మేమైతే మన బుక్స్ అయితే తీసుకున్నాం కదా, దానికి ఎవరైతే comments పెట్టిరో అదైతే ఆ comments అయితే ఇప్పుడైతే మేమైతే చదువుతున్నాం. మమ్మీ చదువుతుంది.
వేమూర్ల పద్మ, హాయ్ అమ్ములక్క, హనీ, మానస అంటే my name is Shweta and tell me hi next video please. Me videos చాలా బాగుంటాయి, ఇంకా మీ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. మీకు మేము పెద్ద ఫ్యాన్ ఆంటీ అంట.
Hi Shweta.
Hi Shweta.
Hi Shweta. Next Sangani Ravi, అమ్ములక్క మీ videos అంటే చాలా చాలా ఇష్టం, డైలీ వీడియోస్ తీయరా? మార్నింగ్ అయితే మీ వీడియోస్ కోసం ఎదురు చూస్తాను, ప్లీజ్ అమ్ములక్క డైలీ వీడియోస్ తీయరా అంట.
డైలీ అంటే కొంచెం
కష్టమే. Okay, hi.
Okay, hi.
ఇంకా రుచిత యాదవ, హాయ్ అక్క, I'm big fan అమ్ములు అక్క, my name is Ruchita అంట. Hi Ruchita.
Hi Ruchita.
Hi Ruchita.
Lakshmidevi Teegulakunta, hi Ammulu and Honey, my name is Preethi, I am 9th class, like your videos, నా comment చదవండి. Hi Preethi.
Hi Preethi.
Hi ప్రీతక్క.
HS5RE అని సంథింగ్. హాయ్ అక్క, my name is Sania, big fan of you అక్క, ప్లీజ్ రిప్లై అక్క అంట. Hi Sania.
Hi.
Hi Sania.
Ballem Narasimha Narasimha, hi Manas అక్క, సూపర్ కామెంట్స్. నాకు అమ్ములు, హనీ అంటే చాలా ఇష్టం. మంచిగా చదవండి, ఆల్ the best. నా నేమ్ కూడా మానస, 10th class, super super videos అక్క అంట. హాయ్ మానస.
హాయ్ మానసక్క, thank you మాకు ఆల్ the best చెప్పినందుకు. మీకు కూడా all the best.
Srikanth Barmanje, hi Ammulu, my name is Vaishnavi, your shorts very nice, your village name please tell me అంట. Hi Vaishnavi.
Hi Vaishnavi, thank you.
Megaluri Rajyalakshmi, hi Ammulu and Honey, all the best for your next classes and hi అక్క, మీ video super, my name is Bhavana అంట. హాయ్ భావన.
హాయ్ భావన, మాకు ఆల్ the best చెప్పినందుకు thank you.
సంగని రవి ఇంత ముందుకు ఇచ్చిన, అమ్ములక్క మార్నింగ్ అండ్ ఈవినింగ్ దాకా రొటీన్ లాగా చేయరా అంట. సరే, ఒక రోజు అయితే ట్రై చేస్తాం మీకోసం. పుదీనా నాగరాజు అంట. హాయ్ అమ్ములక్క, my name is జ్యోతి అంట. హాయ్ జ్యోతి.
హాయ్ జ్యోతి.
హాయ్ జ్యోతి.
ఫస్ట్ అంట. Hi aunty and Ammulu, Honey, I am Keerthi అంట. Hi Keerthi.
Hi Keerthi.
Next Girija 212 అంట. హాయ్ హాయ్ అమ్ములు, హనీ ఆంటీ, నేను గిరిజ, మీ వీడియోస్ రోజు చూస్తుంటా. I am big fan of you Ammulu, first like, first comment aunty అంట. హాయ్ గిరిజ.
హాయ్ గిరిజ అక్క.
ఇంతకుముందు ఇట్లా కామెంట్లలో కామెంట్ వీడియో చేయమన్నది తనే. రఘు మన్నే, హాయ్ మానసక్క, మా కామెంట్ చదువు please, my name is Veenasri, me videos చాలా బాగుంటాయి, మళ్ళీ అమ్ములు స్మైల్ కూడా బాగుంటుంది అంట. హాయ్ వీణశ్రీ.
హాయ్ వీణశ్రీ, thank you నా స్మైల్ బాగుంటుంది అన్నందుకు.
యూజర్ టీకి సంథింగ్ ఉంది. Hi Ammulu, Honey aunty, my name is Sri Pushpa, tell me next video in hi, I am big fan of your videos అంట. హాయ్ పుష్ప.
హాయ్ పుష్ప.
హాయ్ శ్రీ పుష్ప.
శ్రీ పుష్ప.
శ్రీ పుష్ప. Next.
మారయోళ్ళ సుధారాణి, hi Ammulu, my name is Sai Krishika, next video hi చెప్పండి. హాయ్ శ్రీ కృషిక.
హాయ్ కృషిక.
హాయ్ శ్రీ కృషిక.
హాయ్ శ్రీ కృషిక.
శ్రీ కీలకొండ, super super videos, nice, hi Ammulu, hi అని అంట. హాయ్.
హాయ్.
మనీషా బాయ్ గేమింగ్ అంట. Hi Ammulu, Ammulu and Honey, my name is Mounika అంట. హాయ్ మౌనిక.
హాయ్ మౌనిక.
ఇంకోటి గండ సిరి ప్రశాంతి అంట. Hi Ammulu, I am also seventh class, next video tell hi అంట. హాయ్.
పేరు?
పేరు చెప్పలేదు.
పేరు చెప్పలేదు. హాయ్.
శివశంకర్ అంట. బిందుశ్రీ అంట. హాయ్ బిందుశ్రీ.
హాయ్ బిందుశ్రీ.
హాయ్ బిందుశ్రీ.
ఇంకా మేడారి మేడారి కరంగి పూజితనంట. హాయ్ హాయ్, నేమ్ పూజిత అంట. హాయ్ పూజిత.
హాయ్ పూజిత.
ఇంకోటి యూజర్ UVW something ఉంది. Hi Ammulu, Honey, Manasa aunty, my name is Akshita, ninth class, and Shivasai, fifth class. Tell me hi next video please. Me videos చాలా బాగుంటాయంట. Hi Akshita and hi Shivasai.
Hi Akshita అక్క అండ్ శివ సాయి.
ఇంకోటి దంగట్ల ప్రణతి అంట. హాయ్ అక్క, need my name is Pranathi, హనీతో Ammulu video చేయండి అంట. హాయ్ ప్రణతి.
హాయ్ ప్రణతి.
ఇంకోటి నరేష్ నరేష్ అని ఉంది, నరేష్ అనే ఉంది. హాయ్ నరేష్.
Hi Naresh.
Ramulu Ramulu, hi Ammulu, my name is Pahalvi, మా కామెంట్ తప్పక చదవండి, హాయ్ చెప్పండి అంట. హాయ్ పహల్వి.
Hi Pahalvi.
Crazy Nandini, hi, నేను అమ్ములు, గోయింగ్ సెవెంత్ క్లాస్ అంట. అమ్ములు మీరు ఇట్లా going seventh class, hi.
Hi.
Arshith Reddy Chittamur అంట. హాయ్ అమ్ములు, నేను సెవెంత్ క్లాస్, హాయ్ చెప్పండి, నా కామెంట్ చదవండి అంట. పేరైతే చెప్పలేదు. హాయ్.
హాయ్.
రామస్వామి సుధాకర్ రెడ్డి అక్క, hi, my name is R Manvika, my sister name is Nikhita, hi చెప్పండి. Hi Manvika. Hi Nikhita.
Hi Manvika, hi Nikhita.
Hi Manvika, hi Nikhita.
మారయోళ్ళ Sudharani, hi Ammulu, my name is Sri Krishika, nice videos, నేను కూడా సెవెంత్ క్లాస్, నా కామెంట్ చదవండి, హాయ్ చెప్పండి అంట. హాయ్ శ్రీ కృషిక.
హాయ్ శ్రీ కృషిక.
హాయ్ శ్రీ కృషిక, ఆల్రెడీ చదివినాం అనుకుంటా శ్రీ కృషిక.
రవి రవి అక్క, కామెంట్ చదవండి అక్క please, I am Rachel, first time comment పెట్టా అంట. హాయ్ రీచల్.
హాయ్ రీచల్.
సంగని రవి, అమ్ములక్క మీ డ్రెస్సెస్ చూపి అంట. Okay, dresses collection video.
Dress collection.
User J something ఉంది. హాయ్ అక్క, my name is Gayatri అంట. Hi Gayatri.
Hi Gayatri.
Siddhu Gammeri 6916 అంట. Hi, I am Devi Priya, I am studying seventh class, hi అని and Ammulu. Hi Devi Priya.
Hi Devi Priya.
Hi Devi Priya.
Something ఉంది. హాయ్ అమ్ములు అక్క and Honey and aunty, please tell me hi అంట. పేరు చెప్పమ్మ, పేరు అయితే లేదు. హాయ్ అంట. హాయ్.
హాయ్.
హాయ్ అని Ammulu, my name is Akshita, my best friend is అని, I am studying seventh class, please stationery video అంట. Hi Akshita.
Hi Akshita.
Hi Akshita, me best friend అంట.
దయ్యాల బిందు బిందు, my name is hi Ammulu, Honey and aunty, hi Bindu.
Hi Bindu.
K Varun, hi Ammulu, మానసక్క, మీ వ్లాగ్ సూపర్ అంట. Thank you.
Thank you.
Sai shadow FF అని ఉంది. Hi Ammulu, my name is Shravani, I like your video so much అంట. హాయ్ శ్రావణి.
హాయ్ శ్రావణి.
రాధిక కోడు, hi Ammulu, Honey, my name is Likhita aunty, I am comment also read aunty, I also seventh class, Ammulu live video aunty, your video so nice aunty, your big fan of I am అని చెప్పింది. హాయ్ లిఖిత.
హాయ్ లిఖిత.
హాయ్ లిఖిత.
User IS comment, my name is Sahasra, me videos super అంట. హాయ్ సహస్ర.
హాయ్ సహస్ర.
హాయ్ సహస్ర.
శ్లోక కట్కోజ్ వాలా అని ఉంది. Hi Ammulu, Honey, you are the my best friend. My name is Shloka, I am studying in fourth class అంట. హాయ్ శ్లోక.
హాయ్ శ్లోక.
హాయ్ శ్లోక.
ఓం మేకర్ విద్య, హాయ్ అక్క, నా పేరు సారాధ్య, Vidya is my mother name అంట. హాయ్ ఆరాధ్య.
హాయ్.
చెప్పు, హాయ్ ఆరాధ్య.
హాయ్ ఆరాధ్య.
హాయ్ ఆరాధ్య. విద్య వాళ్ళ మమ్మీ పేరంట.
వాళ్ళ మమ్మీ పేరంట.
విద్య aunty, hi.
Shankar Shankar, super video, I am studying seventh class, comment read అంట. హాయ్, మీ పేరైతే మెన్షన్ చేయలేదు.
హాయ్.
ఉదయ్ భాస్కర్ ఇట్లా, my name is Nagamanasa, say to me hi, comment చదవండి నాది ప్లీజ్ అంట. హాయ్ నాగమానస.
హాయ్ నాగమానస.
హాయ్ నాగమానస.
Next comment.
హనుమన్ల నవీన్ అక్క, ప్లీజ్ stationery video అని పెట్టారు. ఆల్రెడీ stationery video చేసినాం. మాలోతు రాము, my name is స్పందన అంట. హాయ్ స్పందన.
హాయ్ స్పందన.
సుజాత సుజాత, హాయ్, నేను మీ లక్కీ, హనీకి అమ్ములకి గేమ్స్, ఎనీ గేమ్ అంట, గేమ్స్ పెట్టమని చెప్పి. మనీష్ బాయ్ గేమింగ్, మీరు ఎక్కడ ఉంటారు అమ్ములు అని పెట్టారు. Hi, my name is Narasimha ఆట, నరసింహ ఆట అని ఉంది. ఇంకేదో 6 8 సంథింగ్ ఏదో ఉంది. Hi, my name is Nagarani అని ఉంది. హాయ్ నాగరాణి.
హాయ్ నాగరాణి.
హాయ్ నాగరాణి.
యూజర్ వాళ్ళ ఐడి ఏమో ఉంది. My name is Divya, I am studying 10th class అంట. హాయ్ దివ్య.
హాయ్ దివ్య అక్క.
సాయి మహేష్ నర్మిట్ల comment, aunty, comment read, my name is Hemasri, I am studying fourth class అంట. హాయ్ హేమశ్రీ.
హాయ్ హేమశ్రీ.
పోరెడ్డి జ్యోతి జ్యోతి, హాయ్ అమ్ములు, హనీ, మానస, మీ vlog super nice, my name is Poreddy Jyothi, hi చెప్పండి అంట. హాయ్ జ్యోతి అత్తమ్మ.
హాయ్ జ్యోతి నానమ్మ.
హాయ్ జ్యోతి నానమ్మ. నెక్స్ట్.
షైనింగ్ ఆదిత్య అంట. సెకండ్ కామెంట్, ఆంటీ నా పేరు ఆదిత్య అండ్ సాహితి, నా పేరు వీడియోలో చదవండి. హాయ్ ఆదితి, హాయ్ సాహితి.
హాయ్ ఆదితి, హాయ్ సాహితి.
హాయ్ ఆదితి, హాయ్ సాహితి. ఓకే ఫ్రెండ్స్, ఇది మా comments video, stationery video. Next వీడియోలో మాత్రం ఈ వీడియో కింద కామెంట్స్ అయితే పెడతారు కదా, నెక్స్ట్ మొత్తం అయితే comments video, full comment video అయితే చేద్దాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే ఈ వీడియో కింద మీరైతే కామెంట్ చేయండి.
వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, మీ పేరు కూడా మెన్షన్ చేయండి. అప్పుడు మేము మీకు హాయ్ చెప్తాం.
Okay, bye friends.
Bye.